కోడూరు మండలం అండి, కోడూరు 8వ వార్డు, భూపతి నాగమణి. నాకు ఈ 2006 కాడి నుంచి వస్తున్నాయండి, 200 కాడి నుంచి వస్తున్నాయండి. నాకు కన్ను లేదండి. కన్ను లేకపోయినా మరి ఎందుకు తీసేశారో తెలియదు. సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ దయించి నాకు డబ్బులు రావాలని కోరుతున్నాను. ఈ పని నేను ఏ పని చేసుకోలేను. ఇంట్లో నుంచి బయటకు వెళ్తా కూడా ఇబ్బంది నాకు కన్నుతోటి. ఈ కన్ను కూడా మసకొచ్చేసింది. ఈ కన్ను కూడా సరిగ్గా కనిపించట్లేదు. కళ్ళజోడు పెట్టుకుంటే కనిపించింది అది. మీరు ఏమన్నా కానీ మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు అయ్యా. మీ దయించి నాకు డబ్బులు రావాలని కోరుకుంటున్నానయ్యా. బుద్ధప్రసాద్ గారు కూడా చెప్పుకుంటున్నానయ్యా. మీరు దయించి చేస్తే మీకు పుణ్యం ఉంటుంది అయ్యా. అంతకన్నా నేను ఏం చెప్పలేనయ్యా. కన్ను ఉందా లేదా అనుకుంటున్నాను కదయ్యా, నేను కన్ను కూడా లేదయ్యా నాకు. కన్ను కూడా లేదయ్యా నాకు. ఇది కన్ను కన్ను ఎట్టా ఉందా, కన్ను కూడా లేదయ్యా. మీరు చూసి దయించి నా యందు మీరేమనుకున్నా కానీ నా విన్నపం పని మన్నించి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటానయ్యా. రావట్లేదయ్యా, మరి ఎందుకనే తెలియలేదు. నాది ఎందుకు తీసేస్తారో, మీరు ఏమేం చేస్తారో మరి మీ ఇష్టం అయ్యా. న్యాయం చేయాలని కోరుకున్నా. మీరు న్యాయం చేస్తారని మీ అందరికి ఓటు గెలిపించేందుకు మాకు ఈ రకంగా చేస్తున్నారు మిమ్మల్ని.